హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి నెలలో అమలయ్యే పెన్షన్ల గురించి ఏపీ కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. కొత్త పెన్షన్లకు సంబంధించి ఈ తేదీ నుండి కొత్త పెన్షన్లు మంజూరు చేస్తామని, ఇప్పటి వరకు ఈ నెలలో అంటే మార్చి నెలలో ఇంతవరకు డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, వీరందరికీ కూడా పెన్షన్కి సంబంధించి నిధులు అనేది కూడా పెంచుతామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక కొత్త పెన్షన్లు మాత్రం వీరికి ఈ తేదీ నుండి అమలు చేస్తామని, అలాగే వీరందరికీ కూడా పెన్షన్ అనేది కూడా అర్హత కలిగినటువంటి వారికి మాత్రమే ఇస్తామని, అనర్హులైన వారందరినీ కూడా వీరందరినీ రద్దు చేస్తామని అయితే ఏపీ కూటమి ప్రభుత్వం తెలిపింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి 1వ తారీఖున పెన్షన్ అనేది కూడా మంజూరు చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మార్చి 1వ తారీఖు మాత్రమే పెన్షన్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక 2వ తేదీన ఒకవేళ ఏమైనా తీసుకోని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వారికి పెన్షన్ అనేది కూడా ఇవ్వడం జరగదు. ఖచ్చితంగా ఈ నెల 1వ తారీఖు లోపే ప్రతి ఒక్కరూ కూడా బయట ఉన్నా సరే పెన్షన్ అనేది కూడా తీసుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కథాఖండిగా చెప్పింది. ఇక పెన్షన్కి సంబంధించి కూడా నిధులు ఖచ్చితంగా ఆ రోజు మాత్రమే సచివాలయ సిబ్బంది ద్వారా ఫింగర్ ప్రింట్ అనేది కూడా తీసుకొని నేరుగా అర్హత కలిగినటువంటి వితంతువులు కానీ వికలాంగులు కానీ ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కొత్త పెన్షన్లకు సంబంధించి అప్డేట్ అనేది కూడా ఇంకా రాలేదు. వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching.